హాయ్, హలో, నమస్తే. ఈరోజు అయితే డైలీ వ్లాగ్ కాకుండా బర్రెల దగ్గర అయితే కొంచెం చిన్న బిట్ అయితే పెడదాం వీడియో అనుకుంటున్నాను ఫ్రెండ్స్. వచ్చేసి మధ్యాహ్నం అయితే మాత్రం బర్రెలకైతే ఒక మేత పచ్చిగడ్డి అయితే వేసేసాను. ఇంకా అవంతనైతే ఒకటి ఆ టైంలో అయితే మాత్రం వేసేసాను. తర్వాత అయితే బర్రెలు అయితే ఆ గడ్డి అయితే మేసేసాయి. ఇంకా అవంతనైతే మధ్యాహ్నం అయితే బర్రెలు నీళ్ళకి ఇప్పేసి అన్నిటిని అయితే బయట కట్టేశాను. ఈలోపు మా హస్బెండ్ వచ్చేసారు. గాల్లో అయితే చాలా ఎక్కువ గడ్డి అయితే ఉండిపోయింది. ఈ మధ్య సొప్ప కోసుకొచ్చాం కదా, అది కొంచెం ముదిరిపోతే ఆ గడ్డి అంతా అయితే తినకుండా మిగిలిచేసాయి. అదంతా పక్కన ఎట్టి పెట్టేసి అయితే ఉంచాము. ఈ రోజు అయితే మాత్రం దిబ్బకైతే వేసేద్దాం అనుకుంటున్నాము. అయితే అన్నిటిని అయితే మోపులకైతే వేసేస్తున్నాను. అంతకుముందు పట్టుంటే పట్టకైతే వేసేసేవాళ్ళము. ఇప్పుడు ఏంటంటే ఆ పట్ట ఎక్కడో పెట్టేసాం, కనిపించలేదు. అందుకని చెప్పేసి రెండు మోపులు అయితే అయింది గాల్లో. ఇంకా కూడా కొంచెం తీస్తే ఉంది. ఇంక దూడకి, ఒక దూడకైతే కొంచెం గడ్డి అందదని చెప్పేసి ఒక చోట కొంచెం అయితే ఉంచాము. బయట ఘాట్లో, లోపల షెడ్లో ఘాట్లో అయితే మొత్తం అయితే గడ్డి అయితే తీసేసాము. ఇంకో మోపుకైతే ఇదిగోండి లోపల షెడ్లో అదైతే తీస్తున్నాము ఇప్పుడే. ఒక డకార్ పేడ అయితే వేసి వచ్చాము, ఇంకో డకార్ది అయితే పేడ అయితే ఉంది. ఈ మధ్యలో ఏంటంటే దూడ గడ్డి అందదులే అని చెప్పేసి ఉంచేసామండి ఇదైతే. ఈరోజు అయితే అడుగుదు కొంచెం అర కొంచెం ఉంచేసి మిగిలినంత తీసేద్దామని అయితే మాత్రం ఫిక్స్ అయిపోయాం. మరీ ఎక్కువ రోజులు ఉంచామనుకోండి పాములు భూములు చేరతాయి. ఇప్పుడు వరకు అయితే ఎప్పుడు చేరలేదు, అందుకని చెప్పేసి ఎక్కువ అలా ఉంచడం కూడా మంచిది కాదు కదా. అందుకైతే మాత్రం గడ్డి అంతా అయితే గాల్లో అయితే తీసేస్తున్నాము. ఇంకా వర్షం కానీ పడింది అనుకోండి, బయట ఘాట్లో అంతా షెడ్ లేదు కదా, అదంతా ఏంటంటే అక్కడే కుళ్ళిపోయి కొంచెం కంపోస్ట్ లాగా తయారవుతుంది. ఇంకా అదంతా చెక్కులు చెక్కులుగా తయారవుతుంది. ఇంక ఇదంతా దేనికిలే అని చెప్పేసి నీట్గా అయితే తీసేస్తే బాగుంటుందని చెప్పేసి అంతా అయితే మోపులకైతే వేసేస్తున్నాము. అదే అండి ఈరోజు అయితే మాత్రం వీడియో. ఈరోజు లాంగ్ వీడియో అయితే పెట్టట్లేదు. లాంగ్ వీడియో కాకుండా డైలీ వ్లాగ్ కాకుండా కొంచెం బిట్టుగా అయితే పెడుతున్నాను. నాకైతే కట్లు కేయడం చేత కదా, అందుకని చెప్పేసి నేను బర్రెలు అన్ని నీళ్ళు తప్పినాక మా హస్బెండ్ అయితే పిలిచాను. ఆయన అయితే వచ్చేసి నీట్గా అయితే రెండు మోపులు అయితే వేసేసారు. ఇప్పుడైతే గాలు చూడండి ఎంత నీట్గా ఉన్నాయో కదా. అంతా తీసాక క్లిప్ తీద్దాం అనుకున్నాను, దాన్ని అయితే మర్చిపోయాను. ఇంకో రోజు అయితే మాత్రం ఆ వీడియో క్లిప్ అనేది తీసి పెడతాను. సరే మరి ఫ్రెండ్స్, నా వీడియోస్ కానీ మీకు నచ్చినైతే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడు వరకు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. సరే మరి ఫ్రెండ్స్, ఉంటానైతే. Bye bye.